స్వామీ, నీ మహనీయ వైభవ మహాభాండారమందు ఎందరో ఏమేమో కొనిపోచున్నను. ఒక ఇంతే తగ్గిపోవదు. నీవే మార్గంబులకు అడ్డుదూరవు. ప్రపంచేచ్ఛా విహార క్రియా సామాన్యార్థములు ఉగ్గడింపవు. దయా సర్వస్వమున్ గూర్పగం. ఆ స్వామి, నీది పరిపూర్ణతత్వం, అందులో లేనిది లేదు. సృష్టిలో విశిష్ట జీవరాశులన్నీ తమకు కావలసిన విభూతిని ఎంతగా నీ నుండి తీసుకున్నా తరిగిపోని భాండాగారం నీ స్వరూపం. ఎవరి ఆధ్యాత్మిక మార్గం ఏదైనా నీకు సంతోషమే, నీ పూజకు పుష్పమే. మహామాయతో నీవు కల్పించిన ఈ ప్రపంచంలో రకరకాల రూపాలలో నీవు చేసే స్వేచ్ఛా విహారం పరిశీలించగలిగిన వాడికి పరమానందదాయకం.